మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. బెండకాయల గురించి ఈ రహస్యాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సీజన్తో సంబంధం లేకుండా మనకు ఎప్పుడూ దొరికే బెండకాయలు అనేక పోషక పదార్థాలు ఉంటాయనే విషయం మనందరికీ తెలుసు. బెండకాయ తింటే బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుందని, లెక్కలు బాగా వస్తాయని, చదివింది ఎక్కువ కాలం గుర్తుంటుందనే ఒక నానుడి ఉంది. అందుకే చదువుకునే పిల్లలకు తమ తల్లిదండ్రులు ఎక్కువగా బెండకాయలను కూరగా తినిపిస్తారు. ఇలా బెండకాయ పులుసును, వేపుడును వారికి నచ్చే విధంగా వారంలో ఎక్కువగా బెండకాయ కూరను తినిపిస్తూ ఉంటారు. బెండకాయను ఎన్ని రకాలుగా వండినా దాని రుచే వేరు. అయితే బెండకాయతో కేవలం తెలివిని మాత్రమే పెంచుకోవటం కాదు, దీనివల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. ఇవి పరిశోధనల్లో నిరూపితమైన సత్యాలు. కేవలం రెండే రెండు బెండకాయలతో ప్రమాదకరమైన అనారోగ్య సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. 100 గ్రాముల బెండకాయల్లో 2 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. కొలెస్ట్రాల్ అస్సలు ఉండదు. 3 గ్రాముల ఫైబర్ ఉంటుంది. 14% manganese, 15% folate, 14% vitamin A, 26% vitamin C, 26% vitamin K, 14% vitamin B6, 75 గ్రాముల కాల్షియం, 57 గ్రాముల మెగ్నీషియం, 90% నీరు, 6.4% పిండి పదార్థాలు, 1.9% మాంసకృతులు. అదేవిధంగా 33 కిలో క్యాలరీల శక్తిని ఇస్తాయి. కాబట్టి ఇవన్నీ మన శరీరానికి చాలా అవసరం. బెండకాయలోని మ్యూకస్ వంటి పదార్థం కడుపులో మంట నుండి ఉపశమనాన్ని ఇస్తుంది. మ్యూకస్ పదార్థం గ్యాస్ట్రిక్ సమస్యలకు, ఎసిడిటీకి చక్కని పరిష్కారం. దీనిలోని డయూరిక్ లక్షణాల వల్ల యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ను నయం చేయటంలో సహకరిస్తుంది. ఇక జ్వరంగా ఉన్నప్పుడు 4 బెండకాయలను ముక్కలు ముక్కలుగా కట్ చేసి గ్లాస్ నీటిలో వేసి 5 నిమిషాలు మరిగించి గోరువెచ్చగా ఉండగా ఆ నీటిని తాగితే జ్వరం తక్షణం తగ్గుతుంది. ఇక బెండకాయలో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి మంచి యాంటీ ఆక్సిడెంట్స్. ఇవి బ్రెయిన్కు సంబంధించి ఎంతో మేలు చేస్తాయి. బ్రెయిన్ పవర్ను అద్భుతంగా పెంచుతాయి. మానసికపరమైన సమస్యలను తగ్గిస్తాయి. మన శరీరంలో హానికర విషతుల్యాలను బయటకు పంపుతాయి. అంతేకాదు, బెండకాయలోని విటమిన్ ఏ, విటమిన్ సి నేర్చుకునే సామర్థ్యాన్ని పెంచుతాయి. అందుకే చదువుకునే పిల్లలు తప్పనిసరిగా వారానికి ఒకసారైనా బెండకాయ కూరను తినాలి. ఇక బెండకాయలో ఉండే థిక్ జెల్ అంటే జిగురు పదార్థం మన శరీరంలో అధిక కొలెస్ట్రాల్ కరిగిపోయేలా చేస్తుంది. అంతేకాదు, రక్తంలో ఉండే అడ్డంకులను తొలగిస్తుంది. ఈ జెల్ అనేది గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. గుండె బాగా పనిచేయటానికి ఉండే అడ్డంకులన్నింటినీ తొలగిస్తుంది. ఒక పరిశోధన ప్రకారం బెండకాయలో ఉండే ఈ జిగురు పదార్థం మానవునికి గుండె జబ్బులు రాకుండా చేస్తుందని నిరూపింపబడింది. ఇక బెండకాయలో లెక్టిన్ అనే ప్రోటీన్ మన శరీరంలో క్యాన్సర్ కణాలు ఎదగకుండా చేస్తుంది. బెండకాయలను తరచూ కూరగా తినేవారికి క్యాన్సర్ ఎప్పటికీ రాదు. ఇక ఇందులో ఉండే ఫోలేట్ అంటే విటమిన్ B9 గర్భిణీ స్త్రీలకు ఎంతో అవసరం. ఎవరైతే గర్భం ధరించిన దగ్గర నుండి బెండకాయలను కూరగా తింటారో వారికి పుట్టబోయే బిడ్డ ఎంతో తెలివైన వారు పుడతారు. అంతేకాదు ఎంతో ఆరోగ్యంగా పుడతారు. ఒక కప్పు అంటే 100 గ్రాముల బెండకాయలు తింటే ఒక రోజుకు కావలసిన ఫోలేట్ అంటే 15% ఫోలేట్ అందుతుంది. ఈ ఫోలేట్ అనేది పొట్టలో బిడ్డ చక్కగా ఎదగటానికి, బ్రెయిన్ డెవలప్మెంట్కి, సుఖప్రసవం అవ్వటానికి ఎంతో దోహదపడుతుంది. ఇక ఇందులో ఉండే కాల్షియం ఎముకలను, దంతాలను గట్టిగా మార్చుతుంది. కేవలం 2 బెండకాయలతో ప్రమాదకరమైన అనారోగ్య సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ముందుగా 2 బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి 2 చివర్లు కట్ చేసి మజ్జిగగా చేల్చాలి. ఈ 4 ముక్కలను గ్లాస్ నీటిలో వేసి మూత పెట్టి రాత్రంతా ఉంచాలి. ఉదయం మూత తీసివేసి బెండకాయలను తీసివేసి పరగడుపున ఆ నీటిని తాగాలి. ప్రతిరోజు ఇలా చేస్తే మనకు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీరు ఇలా తాగటం వల్ల 9 ప్రయోజనాలు పొందవచ్చు. అందులో మొదటిది, ఇలా ఎవరైతే రోజూ తాగుతారో వారి శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుంది, గుండె జబ్బులు అస్సలు రావు. ఇక రెండవది, మీరు బీపీ పేషెంట్ అయితే మీ బీపీ ఒక వారం రోజుల్లోనే కంట్రోల్ అవుతుంది. ఇక మూడవది, ఇలా తాగటం వల్ల మీ శరీరంలో వ్యాధి నిరోధక శక్తి అద్భుతంగా పెరుగుతుంది, నేత్ర సమస్యలు పోయి కంటి చూపు పెరుగుతుంది. ఇక నాలుగవది, ఇలా ఉదయం పరగడుపున 2 వారాలు తాగితే షుగర్ వ్యాధి తగ్గుతుంది, రక్తంలో షుగర్ స్థాయిలు కంట్రోల్ అవుతాయి. కాబట్టి షుగర్ అధికంగా ఉన్నవారు ఇలా తాగటం వల్ల షుగర్ లెవెల్స్ నార్మల్ అవుతాయి. ఇక ఐదవది, మీ ఒంట్లో అధికంగా ఉన్న కొవ్వు కరిగిపోయి అధిక బరువు ఇట్టే తగ్గిపోతారు. ఇక ఆరవది, fibre, vitamin C, vitamin E, vitamin K, magnesium, phosphorus వంటి పోషకాలు మీ శరీరానికి సమృద్ధిగా లభిస్తాయి. దీంతో మీకు చక్కని పోషణ అందుతుంది. ఇక ఏడవది, మీ చర్మం కూడా కాంతివంతంగా మారుతుంది. అలానే జుట్టు దృఢంగా ఒత్తుగా పెరుగుతుంది.
ఇక ఎనిమిదవది, శరీరం ఎల్లప్పుడూ వేడిగా ఉండేవారు ఈ నీరు తాగితే వారి శరీరం చల్లబడుతుంది. ఇక తొమ్మిదవది, ప్రతిరోజు ఈ నీటిని తాగితే పేగులు శుభ్రపడతాయి. కాబట్టి ఈ నీటిని తాగటం వల్ల ఈ 9 ప్రయోజనాలు మీరు పొందవచ్చు. కాబట్టి సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడైనా దొరికే బెండకాయ వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయటం ద్వారా వారికి సహాయం చేసిన వారు అవుతారు.